హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Rajitha Reddy Official. ఇది బర్త్డే ఓల్గా చూసేయండి. ఏంటి పాప డ్రెస్ అవుట్ఫిట్ అనమాట ఇది. ఇది నేను టూ శారీస్ అయితే తీసుకున్నాను. ఒకటి పాపకి లెహెంగా కన్వర్ట్ చేశాను, ఒకటి నాకు శారీ అనమాట. బ్లౌజ్ అయితే నాది నేనే కుట్టేసుకున్నాను, పాపదైతే చెల్లి కుట్టేసింది. చాలా బాగుంది అవుట్ అవుట్ఫిట్ అయితే, నిజంగా సూపర్ వచ్చింది. చాలామంది అడిగారు తను డ్రెస్ వేసుకున్నప్పుడు. ఇంకా ఇది బ్లాగ్ అనమాట. ప్లీజ్ లాస్ట్ వరకు చూసి లైక్ అయితే ఇచ్చేయడం ఇవ్వడం అయితే మర్చిపోద్దండి. ఏమైనా మిస్టేక్స్గా మాట్లాడితే క్షమించండి. అండ్ ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే పాప బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్గా అయితే మేము ఇక్కడ పెన్సిల్స్ తీసుకున్నాము. ఎందుకంటే పిల్లలకి పెన్సిల్స్ ఇవ్వడానికి అయితే పాప బర్త్డే రోజు స్పెషల్ ఏదైనా ఒక మూమెంట్ ఉండాలని చెప్పేసి మేము ఇలా పెన్సిల్స్ ప్లాన్ చేసాము. అండ్ తనది ఇంకా లాస్ట్ ఈ అంటే ఈ స్కూల్లో లాస్ట్ అనమాట, యూకేజీ వరకు లాస్ట్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా ఇంటి దగ్గరలో ఉన్న స్కూల్లో మాట్లాడాము సెంటెన్స్. ఇప్పుడు ఈ స్కూల్లో లాస్ట్ కాబట్టి ఈ ఒక గిఫ్ట్ గుర్తుండాలి తన బర్త్డేకి. ఫిఫ్త్ బర్త్డే ఇది వచ్చేసి పెన్సిల్స్, ఎరైజర్స్, స్కేల్ అవన్నీ ఇట్లా గిఫ్ట్ ఇచ్చాము. ఇంకేంటంటే థర్టీ టూ మెంబర్స్ ఉన్నారు తిన క్లాస్లో. థర్టీ టూ మెంబర్స్ ఉన్నారు తిన క్లాస్లో. ఇక్కడ ఏంటంటే పిల్లలకి షా ఏం చూపిస్తుంది, షార్ప్నర్స్ వేరు వేరు వచ్చాయన్నమాట. అన్నీ ఒకే కలర్ రావాలంటే రావు కదా. పిల్లల మనస్తత్వం ఎలా ఎలా ఉంటుందంటే పక్కన నాకెందుకు ఈ కలర్, నీకెందుకు ఈ కలర్ వచ్చింది, నాకు ఈ కలర్ రాలేదనేసి అనుకుంటారు. అయినా ఏం చేస్తాం, కలర్లో ఏముంటుంది చెప్పండి, కానీ వాళ్ళకి తెలియదు కదా. ఇంకా మేము ఇలా తీసుకున్నాం అనమాట. థర్టీ టూ అంటే అరౌండ్ థర్టీ ఫైవ్ అలా తీసుకున్నాము. తీసుకొని థర్టీ టూ అయితే ఇచ్చాము. ఇంకా పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి అందరికైతే ఫైన్ లాస్ట్లో వస్తుంది చూడండి పాప స్కూల్లో వంచిన వీడియో. ఇంకా పాప రాగానే ఇంకా అడుగుతుంది, మమ్మీ మమ్మీ ఏం తెచ్చారు, ఇవన్నీ ఏంటి అని అడుగుతుంది. షాక్ అవుతుంది అనమాట. ఏంటి ఇవన్నీ నాకేనా అంటే, కాదు బెట్టా మీ స్కూల్లో పంచడానికి అని చెప్తే, అవునా మా స్కూల్లో ఇస్తారా మమ్మీ అని చెప్పేస్తే, అవును స్కూల్లో ఇవ్వడానికి, నువ్వు స్కూల్ లాస్ట్ డేస్ కదా నీకు అందుకనే. మళ్ళీ అండ్ తినది సండే వచ్చింది బర్త్డే. సండే వచ్చాడు రావడం వల్ల ఇంకా సండే స్కూల్ వెళ్ళదు కాబట్టి మండే రోజు పంచాలి. అందుకనేసి సండే అయితే టెంపుల్కి వెళ్ళేసి అక్కడ మంచిగా దర్శనం చేసేసుకొని వచ్చామన్నమాట. ఫైనల్గా పెన్సిల్స్, చాక్లెట్స్ వాళ్ళ టీచర్స్కి కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పేసి మేము అడిగిందనమాట. మే మా మమ్మీ మమ్మీ మా మేడంకి చాక్లెట్స్ వద్దు, ఫైవ్ స్టార్ చాక్లెట్స్ ఇవ్వండి అని చెప్పేస్తే ఫైవ్ స్టార్ చాక్లెట్స్ తీసుకున్నాము వాళ్ళ టీచర్స్కి. పిల్లలకైతే చిన్న చాక్లెట్స్ అయితే తీసుకున్నాము. వాళ్ళ డాడీ అక్కడ చూసారా పక్కన పక్కనే ఉంది పెన్ పెన్సిల్ అంట.
ఉమ్.
చాలా స్పెషల్ అనమాట అది. పెన్ పెన్సిల్ తీసుకొచ్చాడు వాళ్ళ డాడీ, ఎప్పుడో అడిగిందంట, అది గుర్తుపెట్టుకుని షాప్కి వెళ్ళినప్పుడు మరి తీసుకొచ్చాడనమాట.
అందులో ఏమొచ్చింది చెప్పు.
ఎంతైనా అమ్మాయిలు నాన్న నాన్న కూచిలే కదా, అవునంటారా కాదంటారా చెప్పండి మీరు?
ఉమ్.
అమ్మాయిలు ఎప్పుడు నాన్న కూచిలే నిజంగా. అమ్మ ఎంత చేసినా కానీ ఎప్పటికీ నాన్న కూతురే.
ఇంకా చూసారా, ఇదైతే వేములవాడ రాజన్న శ్రీశైలం. మీలో ఎంతమందికి తెలుసు చెప్పండి ఈ టెంపుల్, వేములవాడ రాజన్న స్వామి టెంపుల్. మేమైతే చాలాసార్లు వెళ్ళాము. ఇక్కడ వెళ్ళినప్పుడు ఒక సెంటిమెంట్ ఏంటంటే కోడని కట్టేస్తే చాలా మంచి జరుగుతుంది అనేసి మాకు అలా చాలాసార్లు జరిగింది మంచిగా. ఇంకా పాప బర్త్డే అనేసి ఏదో ఒక గిఫ్ట్ కొందాం అనేసి గిఫ్ట్ షాప్లకి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఎన్ని ఐటమ్ నైంటీ నైన్ రూపీసే అనమాట. అది బ్లాగ్ సపరేట్ వస్తుంది, చూసేయండి, ఓకేనా. ఇంకా తన బర్త్డే కాబట్టి ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇవ్వాలనేసి తను అడిగింది తీసుకున్నాడు. ఇంకా వితిక వచ్చేసింది.
కొయ్యారి కొయ్ కొయ్ కొయ్యా మామ చందమామ కోయ్ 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 కొన్ని కోయ్. పెద్ద పెద్ద పిన్ అయితే చిన్న గిఫ్ట్ తెచ్చింది,
చిన్న పిన్ని
చిన్న పిన్ అయితే పెద్ద గిఫ్ట్ తెచ్చింది.
ఇక్కడ అదే నవ్వుతున్నాం అనమాట. ఫస్ట్ ఓపెన్ చేయగానే అదే అంటుంది అనమాట. పిన్ పెద్ద పిన్ ఏమో చిన్న గిఫ్ట్ తెచ్చింది, పెద్ద పిన్ చిన్న పిన్ ఏమో పెద్ద గిఫ్ట్ తెచ్చింది. కానీ అక్కడ పిన్ని పెద్ద గిఫ్ట్ ప్యాక్ చేయించుకొచ్చింది. కానీ తినకు తెలియని విషయం ఏంటంటే అందులో గిఫ్ట్ చిన్నగానే ఉంది. తర్వాత షాక్ అవుతుంది. ఇంకా ఓపెన్ చేస్తుంటే తనకి గిటార్ టైప్ ఇది వా వాయించడానికి వచ్చిందనమాట. నీకు నచ్చాయా గిఫ్ట్స్?
ఓన్లీ అదొక్కటే నచ్చింది, పెద్ద గిఫ్ట్.
ఏది పెద్ద గిఫ్ట్? చిన్న గిఫ్ట్ నచ్చలేదా?
మళ్ళీ తీసుకుపోయింది చిన్న గిఫ్ట్.
తీసుకుపోయిందా? పాపం చూసారా ఫ్రెండ్స్, గిఫ్ట్ ఇచ్చి తీసుకుపోయిందంట. దివ్య చూడు దివ్య, గిఫ్ట్ ఇచ్చి తీసుకుపోయిందంట. అంటే అలా కాదు, నాకు కింద అమ్మ అమ్మ ఇచ్చిందనమాట గిఫ్ట్. అమ్మమ్మ ఇచ్చిందని చెప్పు.
అమ్మమ్మ ఇచ్చింది, అలాంటి పెద్దది ఇచ్చింది.
అలాంటిదే పెద్దది ఇచ్చింది అమ్మమ్మ, అందుకనేసే అంటుందన్నమాట. అదే సేమ్ ఇచ్చింది. ఇంకా రెండు ఎందుకులే అని చెప్పేస్తే గిఫ్ట్ వాళ్ళు చిన్నది అది ఉంది అక్కడ బుడ్డది, అది ఆడుకుంటుంది అని చెప్పేసి తీసుకెళ్ళిపోయింది అనమాట. దానికే ఇక్కడ మళ్ళీ గిఫ్ట్ ఇచ్చి రిటర్న్ తీసుకెళ్ళిపోయిందని చెప్తుంది అనమాట. అవునా? చూడండి, చూసారా మా అవుట్ఫిట్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా బ్లాగ్ నచ్చితే కనుక లైక్ కూడా చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇప్పుడు పెద్ద గిఫ్ట్ కామెంట్ చేయడం మర్చిపోదు.
కామెంట్.
ఇంకా పెద్ద గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాం అనమాట. అంటే గిఫ్ట్ని చూసి చాలా పెద్దగా ఉంది, మా పిన్ని పెద్ద గిఫ్ట్ తెచ్చింది ఏంటి అనుకుంటుంది. లోపల గిఫ్ట్ మాత్రం పెద్దగా ప్యాకింగ్ చేశాడు, లోపల మాత్రం చాలా చిన్నగా, అంటే ఫోమ్ అనమాట. ఎందుకంటే ఫోమ్ అంటే ఫోమ్ అనమాట, కట్టుకోవడానికి ఇల్లు, ఇంట్లో డైనింగ్ టేబుల్, బీరువా అవన్నీ ఉంటాయి కదా, వాటిని సంబంధించి పెద్ద గిఫ్ట్ అన్నావు కదరా, ఇదిగోండి చిన్న గిఫ్ట్ వచ్చింది అని చెప్తుంది అనమాట. చూసారా, గిఫ్ట్ అయితే ఓపెన్ చేసిన తర్వాత మా మరిది అదంతా చేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా షూటింగ్ అదంతా అయిపోయింది. అవుట్ఫిట్ అయితే చాలా బాగుంది కదా పాపది, నాకు బాగా నచ్చింది. ఇది పాప బర్త్డే మా చెల్లి డిజైన్ చేసింది. ఇక్కడ మేము మోడల్స్ అయితే పర్చేస్ చేసామన్నమాట. ఇంకా తనైతే అవుట్ఫిట్ బాగా రెడీ చేసింది.
పెద్ద గిఫ్ట్
నచ్చిందా మీ అందరికీ అను.
నచ్చిందా మీ అందరికీ?
చూసారా నా గిఫ్ట్స్ ఎలా వచ్చినాయో అంటుంది అనమాట.
చూసారా నా గిఫ్ట్ ఎలా వచ్చినాయో?
గిఫ్ట్స్ అయితే ఇవన్నమాట. అక్కడ ఉంది కదా దాంట్లో ఇలా ఎలా సైజెస్ ఎలా పెట్టుకోవాలి, సైజెస్ ఎట్లా ఫిక్స్ చేయాలి అని చెప్పేసి అవి బొమ్మలు ఇచ్చారు మనకి. చార్ట్ కూడా ఇచ్చారు, ఇలా ఫిక్స్ చేసుకోవాలని చెప్పేసి దాన్ని బట్టి మనము ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మేము దానికైతే అయిపోయింది. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇది ఇప్పుడు ఫిఫ్త్ బర్త్డే అనమాట. మనకి ఏంటంటే కొత్త డ్రెస్ వేసుకుంటే సాటిస్ఫాక్షన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్, అవునా కాదా? ఒక డ్రెస్ వేసుకున్నామంటే దాని మీద పది ఫోటోలు పది ఫోజులు ఉండాల్సిందే, అవునంటారా కాదంటారా? చెప్పండి, మీరే చెప్పండి. ఇంకా ఇక్కడ
డ్రెస్ బాగుంటే అందరు వీడియో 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 అంటారు.
డ్రెస్ బాగుంటే అందరు వీడియో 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 అంటారు అమ్మలందరూ అంటుంది. అంతే కదా. ఇప్పుడు డ్రెస్ ఒక డ్రెస్ నచ్చిందంటే దాన్ని పదిసార్లు ఇలా ఉండు బెట్టా, ఇలా ఉండు బెట్టా, ఇలా ఉండు బెట్టా, అది కామన్ న్యాచురల్ కదా. ఇంకా ఫిఫ్త్ బర్త్డే అనేసి ఇలా ఫోజులు ఇవ్వు, అలా ఫోజులు ఇవ్వు అని చెప్పేసి మనం దాన్ని మన బాధ మనకుంటుంది, దాని బాధ దానికి ఉంటుంది. ఏంటంటే ఎప్పుడెప్పుడు కేక్ తిందామా అని ఉంటుంది దానికి. మనకేమో ఫోజెస్ ఇవ్వు డ్రెస్ పైన మంచి ఇప్పుడు వేసుకున్నప్పుడే తీసుకోవాలి కదా. నాకైతే ఏదైనా కొత్త డ్రెస్ వేసుకుంటే ఫోటోల పిచ్చి ఎక్కువ అండి. మీకు కూడా అంతేనా? అవునా కాదా? చెప్పండి, మీరే చెప్పండి. ఒక డ్రెస్ వేసుకున్నామంటే దాన్ని ఫోటో దిగాల్సిందే, స్టేటస్ దింపాల్సిందే, అవునంటారా కాదంటారా? అంతే. ఇంకొచ్చేసి ఇంకా మీ పరిచయం ఇంట్రడక్షన్ చేస్తా చూడండి. మేమైతే త్రీ మెంబర్స్ అండి. మేము ముగ్గురం ఆడపిల్లలమే. ఫస్ట్ నేను, సెకండ్ ఇగో తిను, చిన్న నడిపి చెల్లె దివ్య అండ్ మా మరిది గారు, వాళ్ళకి ఇద్దరు పాపలు. అండ్ చిన్న చెల్లె వస్తుంది చూడండి. వాళ్ళ ఈ ఈ కేక్ అయితే పెట్టేసి మా బుడ్డ చూడండి ఎలా చూస్తుందో, ఎప్పుడెప్పుడు కేక్ పెడతారా అని చూస్తుంది. ఇంకా మా నైన్ అయితే గిఫ్ట్స్ ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా, గిఫ్ట్స్ పైననే ఉంది కాన్సన్ట్రేషన్ మొత్తం మా నైన్కి. ఇంకా తినైతే మా మరిది, చిన్న మరిది. ఇంకా చూసారుగా ఇప్పటిదాకా చెప్పిందిగా మా పిన్ని పెద్ద గిఫ్ట్ తెచ్చిందనేసి. ఆ గిఫ్ట్ ఏంటి ఏంటి ఏంటి.
అయితే కలిసినప్పుడు మాత్రం ఫుల్ హ్యాపీగా ఉంటామండి. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి కలుసుకునేది కాబట్టి. ఇప్పుడు ఈ ఇప్పుడున్న జనరేషన్లో మాత్రం చిన్న చిన్న విషయాలకు కూడా అపార్థాలు చేసుకొని విడిపోవడం జరుగుతుంది. మీకు ఎందుకు చెప్తున్నానంటే వస్తుంటాయి బాధలు, కష్టాలు, సుఖాలు, దుఃఖాలు అన్నీ వస్తుంటాయి. చిన్న ప్రాబ్లమ్స్ని పెద్దగా చేసుకొని మనము లైఫ్లో ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంటాము. కానీ చిన్న గొడవకి దూరం అయ్యేంత దూరం వెళ్ళకండి, సాల్వ్ చేసుకోండి. నా తరపున ఒకటే చెప్తున్నాను, సాల్వ్ చేసుకోండి. అతిగా ఎవరిని నమ్మకండి. నా నేను చెప్పేది ఏంటంటే మన కష్టం మనం చేసుకుంటున్నాము, అవతల మీద ఆధారపడతలేం కాబట్టి బీ హ్యాపీ, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి.
మొన్న సండే వచ్చింది బర్త్డే పాపం. అయితే ఇంకా సండే రోజు బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయినాయి కానీ స్కూల్లో పంచలేదు. ఇంకా స్కూల్లో కోసం చాక్లెట్స్, పెన్సిల్స్, ఈ పిల్లలకి ఎగ్జామ్స్ ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ కోసం పెన్సిల్స్ తీసుకుంది మా నైని వచ్చేసి. నైని వచ్చేసి పిల్లలకు మమ్మీ పెన్సిల్స్ ఇద్దామని చెప్పింది, ఇది చేస్తున్నాం. ఇవి ఎవరికి రా?
టీచర్.
మా టీచర్స్కి పెద్ద చాక్లెట్స్ కావాలి మమ్మీ అని చెప్పేసి అడిగింది అనమాట.
ప్లీజ్ లైక్ చేయండి. హ్యాపీ బర్త్డే విషయం చెప్పండి.
ఇది చూడు.
రైతా పెద్ద కవర్ ఉండే కదా.
మెల్లిగా మెల్లిగా. ఫైవ్ టీచర్కి ఇచ్చే.
Late.
Belated
Thank you.
చెప్పు. మీ మీ ఫ్రెండ్స్ ఏరు నాయని? చెప్పు చెప్పు, పేర్లు చెప్పు. ఇంకా తిన పేరు? లిఖిత. బి అక్షయ్ రాలే.
Don't take my
ఇవ్వు.
नहीं टू समर में तो कोई रह ही नहीं सकते। नहीं नहीं बोलती मैं फैन के अंदर बिठाऊंगी।
Thanks చెప్పు టీచర్కి.
బర్త్డే नहीं मेरी।
Happy birthday, God bless you. Parents are waiting for children. Happy birthday.
మేము
Birthday.
Belated.
Of the day. Come here.
Next టీచర్కి.
Many many happy returns of the day. God bless you.
నిల్ నిల్చో నిల్చో. బిలేటెడ్. ఆ రోజు సండే వచ్చింది కదా.
Okay okay.
అయితే ఇదా ఇదా పదా. టీచర్ చాక్లెట్ ఇవ్వు.
Thank you, ma'am. Many more happy returns of the day.
Thank you చెప్పు, గట్టిగా వస్తలేదు నోరు.
Happy birthday, beta. God bless you.
నిల్చో. ఆంటీకి ఇచ్చే చాక్లెట్ ఒకటి.
Happy birthday.
Daddy pencil ఇస్తాడు నీ చేతికి.
Sing song, children. Happy birthday.
ఇచ్చి ఒక చాక్లెట్ ఇచ్చేసి.
ఇచ్చే అది ఇచ్చే. అక్కడి నుంచి చూస్తావా? ఇక్కడ నుంచి చూస్తాను.
Sit down, everyone.
Chocolate ఇది. ఆ, ఇది తీసుకో, ఇచ్చే chocolate.
Sit down, children.
నువ్వు చేతికి ఇవ్వు.
Say thank you, children.
chocolate ఇది ఇచ్చే. Thank you.
ఇచ్చే
Thank you.
Pencil set
chocolate ఇస్తే
బ్రాండెడే తీసుకున్నాం, అవి లోకల్ తీసుకుంటే ఇరిగిపోతాయి, వేస్ట్. ప- ప- పైసలు ఎక్కువైనా పర్లేదు కానీ మంచిగా ఉండాలి. ఎందుకంటే రాసినా కానీ ఉత్త పెన్సిల్స్ ఉత్తనే ఇరిగిపోతున్నాయి.
నువ్వు కూర్చో కూర్చో. ఇంకా లాస్ట్ ఇచ్చే చాక్లెట్ చాక్లెట్ Chocolate తీసుకో చిన్న.
Sit sit.
పెన్సిల్ చూసుకోవడంలోనే సరిపోతుంది.
పిల్లలు తృప్తి కదా, అదొకటి.
అంతే, అదే అంతే.
క్లాస్ కొట్టే ఉంటే వాళ్ళకు హ్యాపీగా
ఆ.
ఇగో
ఉంటుంది కదా.
చాక్లెట్ నువ్వు ఇక్కడ ఇచ్చి ఇది చాక్లెట్ చాక్లెట్
సండేనేమో బర్త్డే కదా.
నిన్న ఎంగేజ్మెంట్.
ఇయ్య
నిర్మల టీచర్ తన డ్రెస్ మంచిగా ఉండే కదా, నిన్న చూపెట్టిన. నిన్న చూపించింది బా స్టేటస్ మీ దాంట్లో చూసిన కదా.
చాక్లెట్ ఇస్తే ఇది ఒకటి ఇస్తే చాక్లెట్
చేస్తారా?
చాక్లెట్ తీసుకో చాక్లెట్
ఇది
ఇక్కడ ఇస్తే ఇది ఇస్తే
బయట.
Kushal, thank you.
దా ఇట్లా
Sit down. Don't make noise. Keep your stationery in your bags, children.
Chocolate ఇది ఇచ్చే
Okay? Show it to your parents.
అక్కడ ఇచ్చి
Kushal?
Okay teacher. Teacher, ఇంటికి వెళ్ళేటప్పుడు చాక్లెట్ తినాలి టీచర్.
ఇచ్చి
ఇంటికి వెళ్ళేటప్పుడు.
చాక్లెట్ ఓకేనా? మూడు తీసుకో చాక్లెట్.
Teacher absent ఉన్న వాళ్ళకి తీసేస్తారు.
Sit down, sit down. Okay.
Every Vitika?
నాకు నాకు ఇది చెయ్యి.
Say thank you.
All of you say thank you.
Say thank you.
Thank you, teacher.
ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు పిల్లలు. మీరు మీరు బాగానే భరిస్తుర్రు.
Say thank you loudly.
ఉండరు ఉండరు.
Children, say thank you loudly.
అప్పుడే ఓపెన్ చేసేసింది.
వాళ్ళకి ఏం తెలుసు? నేను కూడా ఎప్పుడు
ఎక్కడ వెళ్ళా అంటే ఊరికి వెళ్ళా, పెళ్ళికి వెళ్ళా. పెళ్ళి ఎవరిదంటే రాముడు పెళ్ళి. రాముడు వాళ్ళ అన్నయ్య కదా, రాముడు పెళ్ళికి పోయా. నేను నా ఊర్లో ఎంత బాగా డాన్స్ చేస్తాను.
నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching అండి. బాయ్ బాయ్. నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్.